హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అక్క పార్సల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, టైలరింగ్కి సంబంధించిన చిన్న వస్తువులు అయితే తీసుకున్నాను. ఏంటనేటివి విప్పి చూపిస్తాను చూడండి. ఇప్పుడే వచ్చిందనమాట పార్సల్ అనేది. వీడియో చూస్తున్న ఎవరికైనా యూజ్ అవుతే తీసుకుంటారు కదా అని చెప్పేసి తీస్తున్నాను. చూడండి, ఇక్కడ ఈ కింద మొత్తం గమ్ముంది కదా, తీసేసి నీట్గా కట్ చేస్తున్నాను. మనం ఏదైనా పార్సల్ తీసుకున్నప్పుడు ఎలా పడితే అలా కట్ చేయకూడదండి. కొంచెం నీట్గా తీసేసామంటే మనం ఒకవేళ రిటర్న్ పెట్టేసినా ఇచ్చేయచ్చు అనమాట. ఈ కవర్లో పెట్టేసి ఇచ్చేయచ్చు. చూడండి, నేను ఎడ్జ్లో కొంచెం కట్ చేసి తీసేస్తున్నాను. ఇంకా మనం చేసే పనే కటింగ్ కాబట్టి ఎలా అయినా చేయగలుగుతామన్నమాట. ఏమేమి తీసుకున్నాను టైలరింగ్కి సంబంధించి, ఎందుకు తీసుకున్నాను అనేది చెప్తాను చూడండి. అయితే ఇప్పుడు డోరీస్ తిప్పడానికి లూప్ టర్నర్ ఉంటుంది కదా, అది చాలా రోజుల నుంచి కనిపించట్లేదు. ఒకటి మాది ఎటో వెళ్ళిపోయింది అనమాట, చెత్తలో పడిపోయిందో ఏంటో మరి. ఇంకా ఇద్దరం స్టిచ్ చేస్తుంటాం కదా, ఇబ్బంది అయిపోతుంది అనమాట. అందుకని ఇంకొకటి అయితే బుక్ చేశాను. అయితే ఇంతకుముందు బుక్ చేసినప్పుడు స్టార్టింగ్లో అండి వీడియోలు అయితే భలే వైరల్ అయ్యాయి అందరివి. నేను ఎందుకు తీసి పెట్టలేదా అనుకున్నాను. అంటే మనం ఇంకా మన వీడియో పెడతాము అంతే, మన పని మనం చూసుకుంటాము, వేరే వాళ్ళు ఏం పెడుతున్నారని చూడాల్సిన అవసరం లేదు కదా. ఇంకా నేను తర్వాత చూస్తే ఈ లుప్ టర్నర్ గురించి, ఈ లుప్ టర్నర్ నేను తీసుకొని దగ్గర దగ్గర 1 ఇయర్కి ఎక్కువ అయిపోయిందనమాట. అంటే ఎప్పటి నుంచో ఉంది, చాలామంది యూట్యూబర్స్కి తెలియనప్పటి నుంచి నా దగ్గర ఉంది. కానీ నేను వీడియో తీయలేకపోయాను అనమాట, తీయలేదు. యూజ్ అవుతుంది కదా తీయాలని కూడా నాకు అంత ఐడియా లేదనమాట. ఇంకా అది మిస్ అయిపోయిందనమాట, ఎటో మిస్ అయిపోయింది. మనం క్లాత్ ఉల్టా తీసేసుకోవాలంటే చాలా ఈజీగా సింపుల్గా 2 మినిట్స్లో అయిపోతుంది అనమాట డోరీ తిప్పుకోవడానికి. ఇంకొకటి బుక్ చేశాను అనమాట. అయితే ఇంతకుముందు బుక్ చేసినప్పుడు సింగిల్గా ఒక్క లూప్ టర్నర్ మాత్రమే బుక్ చేశాను. అప్పుడు స్ట్రాంగ్గా వచ్చిందనమాట. ఇది కొంచెం పతలాగా వచ్చింది, ఏం పర్వాలేదు, అయినా యూజ్ చేయొచ్చు. చూడండి, ఈ లూప్ టర్నర్ కోసం బుక్ చేస్తే ఇంకా మనకి 130 రూపీస్లో ఇవన్నీ వచ్చాయన్నమాట. ఇంక ఇవన్నీ వస్తున్నాయి కదా 130లో అని చెప్పేసి ఇవన్నీ వచ్చేవే బుక్ చేసేసాను. మనం ఎప్పుడైనా ఆడవాళ్ళం ఏంటంటే తక్కువ డబ్బులకి ఎక్కువగా రావాలని చూస్తాం కదా, అదే మెథడ్ అనమాట నాది కూడా. కానీ కొంచెం క్వాలిటీ అనేది తక్కువగా వచ్చిందనమాట లూప్ టర్నర్. కానీ యూజ్ అవుతుంది లేండి, కొన్ని రోజుల వరకు యూజ్ అవుతుంది, బెండ్ అవ్వకుండా చూసుకోవాలి. ఇంకేమేమి వచ్చాయో చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి రౌండ్ స్కేల్ వచ్చింది. ఆల్రెడీ నా దగ్గర రౌండ్ స్కేల్ ఉంది, నేను షాప్లో తీసుకున్నాను. సిటీ వెళ్ళినప్పుడు షాప్లో రౌండ్ స్కేల్, ఎల్ స్కేల్ తెచ్చుకున్నాను అనమాట. చూడండి ఇక్కడ ఇది వచ్చేసి మార్కర్ వీల్. ఇలా ఎక్కడైనా మార్కింగ్ పెట్టేసుకోవాలి, ఫ్రంట్ లోపల వైపున పడాలి లోపల ఉన్న క్లాత్కి అన్నప్పుడు ఇలాంటి మార్కర్ వీల్తో రబ్ చేసుకుంటే పడుతుంది అనమాట. ఇప్పటి వరకు అయితే నేను మార్కర్ వీల్ వాడలేదు, ఇప్పుడు వచ్చింది కదా వాడాలి. ఇది వచ్చేసి కట్టర్. కట్టర్ అయితే చాలా బాగుందన్నమాట, సూపర్గా ఉంది. ఇది వచ్చేసి నీడిల్ ఎక్కిచ్చేదండి, నీడిల్కి దారం ఎక్కిచ్చేది. చూడండి, ఎప్పుడైనా మనకు ఒక్కొక్కసారి కళ్ళల్లో నీళ్ళు కారినట్టు రెడ్గా అయిపోయి చూడలేకపోతాం కదా, అటువంటప్పుడు ఈ నీడిల్తోని దీంతోని మనం నీడిల్లో దారం అనేది ఈజీగా ఎక్కించుకోవచ్చు. ఎలా ఎక్కించుకోవాలనేది చిన్న షార్ట్ వీడియో అయితే పెడతానులేండి నేను. ఇది ఒకటి వచ్చింది.
ఇలా చూపిస్తున్నాను. అక్కడ మా సుమలత అడుగుతుందనమాట, ఇది ఎలా ఎక్కిస్తారక్క, అది వచ్చింది కదా అని చెప్పేసి చెప్తున్నాను ఎలా ఎక్కిస్తారనేది చూస్తుంది తను. ఇంకా స్కేల్ అయితే ఇక్కడ కొంచెం డ్యామేజ్ వచ్చింది, ఏం పర్వాలేదండి, నేను పెద్దగా రౌండ్ స్కేల్ ఏమీ వాడను, నా హ్యాండ్తోనే తిప్పేస్తుంటాను కదా. ఆల్రెడీ ఇంకొకటి ఉంది, ఇది వచ్చేసి కుట్లు ఇప్పుకోవడానికి, ఇవి ఆల్రెడీ నా దగ్గర ఉన్నాయి, కానీ ఇంకొకటి ఎక్స్ట్రాగా వచ్చింది. ఇంకా ఇద్దరు ముగ్గురం స్టిచ్ చేస్తాం కదా, సో ఉండాలి ఒకటి రెండు అని చెప్పేసి ఇంకా ఉండనిలే అని చెప్పి పెట్టేశాను. కట్టర్ మాత్రం చాలా బాగుందండి. నేను పర్సనల్గా షాప్లలో తీసుకున్న వాటికంటే కూడా, డైరెక్ట్గా తీసుకున్న వాటికంటే కూడా ఇది చాలా స్ట్రాంగ్గా ఉంది. మనకి ఇక్కడ ఏంటంటే నట్ సిస్టమ్ వచ్చిందనమాట. కొంచెం లూజ్ అయిపోయిన చిన్న స్క్రూస్ వచ్చాయి, టైట్ చేసుకోవచ్చు. చాలా బాగుందనమాట. క్లాత్ కూడా కట్ చేస్తుంది. మీకు చిన్న ముక్క కట్ చేసి చూపిస్తాను నేను. చాలా నీట్గా ఉందన్నమాట. మనకు ఉల్టాగా ఇచ్చాడు, దాన్ని రైట్ చేసేసుకొని చూడండి క్లాత్ కూడా ఇలా ఈజీగా కట్ అయిపోతుంది. చిన్న చిన్న క్లాత్ ముక్కలు, థ్రెడ్ ముక్కలు ఉంటాయి కదా, దారం ముక్కలు, అవి కట్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. కట్టరు, మార్కర్ వీలు రెండు యూజ్ అవుతాయి నాకు. ఇది వచ్చి round scale. Round scale already ఉంది నా దగ్గర, అది ఇంట్లోనే పెట్టేశాను. అప్పట్లో మిషన్ నేర్చుకున్న వారికి ఇవన్నీ ఏవి లేవండి, స్కేల్ కూడా వాడేవాళ్ళు కాదు మేము నేర్చుకున్నప్పుడైతే. చూడండి ఎన్ని వచ్చాయంటే, ఎన్ని ఐటమ్స్ వచ్చాయంటే 6 ఐటమ్స్ వచ్చాయన్నమాట. 6 ఐటమ్స్ వచ్చేసి 122 రూపీస్ ఉందండి. అది మనం ఆన్లైన్ పేమెంట్ చేస్తే, ఇంకా నేను క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్నాను, 133 రూపీస్ పడిందనమాట. ఒక్కటి వచ్చేసి చూడండి 22 రూపీస్, 23 రూపీస్ వచ్చిందనమాట ఒక్కటి. ఇంకా అంటే మనకు 6 ఐటమ్స్ వచ్చాయి. ఇంకా అలాగే చాలా తక్కువలో వచ్చింది నాకు. ఈ కట్టరు, ఈ లూప్ టర్నరు, ఈ మార్కర్ వీలు అన్నీ ఉపయోగకరమే, ప్రతిదీ ఉపయోగకరమే. కానీ కొంచెం లూప్ టర్నర్ అనేది ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండుంటే బాగుండేది. ఇంతకుముందు చాలా స్ట్రాంగ్గా ఉండే, 90 రూపీస్ సింగిల్. అప్పుడు ఎప్పుడో తెప్పించాను అనమాట, 2 ఇయర్స్ అయిపోతుంది. అది ఎక్కడో పడేశారు పిల్లలు, ఎక్కడో పడేసి దొరకట్లేదనమాట. చూడండి చిన్న చిన్న థ్రెడ్స్ కట్ చేసుకోవడానికి, మనం చిన్న థ్రెడ్స్ కత్తెరతో కట్ చేయడానికి వెళ్తే ఒక్కొక్కసారి క్లాత్ కూడా కట్ అవుతుంది కదా, అట్లాంటప్పుడు ఈ కట్టర్ అనేది బాగా ఉపయోగపడుతుంది. బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా దారాలు లేకుండా కట్ చేస్తాం కదా, దానికి ఈ కట్టర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా 6 ఐటమ్స్ అయితే వచ్చాయన్నమాట. చూడండి మార్కర్ బిల్ కూడా చాలా బాగుంది. మంచిగా మనకి ఎన్ని పొరలున్నా కింది వైపున ఒక 4-5 పొరల వరకు పడుతుంది అనమాట. ఈ లైన్ మనం ఇలా గీకాం కదా, చూడండి మీకు గీకి చూపిస్తున్నాను. ఎక్కడైనా ఇప్పుడు బిగినర్స్కి ఏంటంటే ఆమ్ రౌండ్ దగ్గర బ్యాక్ ఫ్రంట్ సమానంగా వేసుకోవడం ఇలాంటివి రావు కదా, డాట్స్ దగ్గర ఇంకొక సైడ్ ప్రింట్ వేయాలంటే కష్టంగా ఉంటుంది కదా, దీంతో గీకేసుకుంటే మనకి చూడండి లోపల వైపున కూడా పడుతుంది అనమాట. చూడండి ఇన్ని పొరల పైన నేను కొంచెం రఫ్గా అని చూపిస్తున్నాను గట్టిగా. చూడండి 4 పొరలు 5 పొరల వరకు లైన్ అనేది పడిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా ఈ లూప్ టర్నర్ వచ్చింది కదా, ఒకసారి పెట్టి చూయించక్క ఎలాగో తీసావు కదా అని చెప్పేసి చిన్న క్లాత్ ముక్క అయితే మా సుమలత స్టిచ్ చేసి ఇచ్చింది. ఇక్కడ దాన్ని లుప్ టర్నర్లోకి ఎక్కిచ్చేస్తున్నాను. కొంచెం ఇక్కడ షార్ప్గా ఇవ్వలేదన్నమాట ఇక్కడ, అందుకే క్లాత్ కుచ్చడం కొంచెం ఇబ్బందిగా అయింది, కానీ కుచ్చేసానండి. ఇక్కడ ఒక పిన్ ఉంటుంది కదా పైన, దానికి ఆ కొక్కానికి మనం ఈ క్లాత్ని తలిగేయాలన్నమాట. తలిగేసి ఈ పిన్నుని పిన్తో లాక్ చేయాలి కింది నుంచి. ఆ పైన కొన మలుపు ఉంది కదా, దాంట్లోకి క్లాత్ పెట్టేసి ఈ కింద ఉన్న పిన్ ఉంది కదా, ఈ పిన్నిని దాంట్లోకి ఎక్కిచ్చేసేయాలి. ఎక్కిచ్చేసి లాగాలన్నమాట. ఇది కొంచెం ఒక్కసారి చేశారంటే అర్థమైపోతుంది. చాలామంది దగ్గర ఉన్నాయిలేండి. చూడండి నేను ఎక్కిచ్చేసాను. ఇంకా క్లాత్ని బట్టి లాగడమే. ఎంత సన్న డోరీ వస్తుందంటే మనకి అంత సన్నగా వస్తుందన్నమాట. చూడండి ఇక్కడ ఇలా ఎక్కిచ్చేసి ఈ పిన్తో లాక్ చేయాలి. ఆ క్లాత్ని లాక్ చేసి వెనక్కి లాగాలి. సింపుల్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి సన్నగా కుట్టుకోవచ్చు. డోరీ అనేది ఇంత సన్నగా అయినా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎలా వచ్చిందో. ఇలా చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. కొంతమంది శారీలో వచ్చిన పీసెసే కుట్టమంటారు కదా, అటువంటప్పుడు చాలా యూజ్ అవుతుంది. ఈ వస్తువులు అయితే చాలా రోజుల తర్వాత తీసుకోవాల్సి వచ్చిందండి. అవసరాన్ని బట్టి తీసుకుంటాను నేను, ఏది పడితే అది కొనేనమాట. ఇంకా ఇవన్నీ యూజ్ అవుతాయి మనకి. ఇలా ఎవరైనా మిషన్ నేర్చుకోవడానికి వస్తే ఈ రౌండ్ స్కేల్స్ కూడా యూజ్ అవుతాయి అన్నమాట. నేనైతే వాడను ఎక్కువగా. ఇంకా అన్నీ లోపల పెట్టేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.